బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎనలేని సేవలందించిన మహాత్మా జ్యోతిబాపులే మనందరికీ ఆదర్శనీయులని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అన్నారు అల్వాల్ సర్కిల్లో జరిగిన మహాత్మా జ్యోతిబాపుల జయంతి వేడుకలకు మైనంపల్లి హనుమంతరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అనగారిన హక్కుల రాష్ట్ర నాయకులు సిఎల్ యాదగిరి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వివిధ పార్టీల నాయకులు పాల్గొని విగ్రహానికి పూలమాలలు వేశారు ఈ కార్యక్రమంలో మచ్చ బొల్లారం కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ కాంగ్రెస్ నాయకులు తోట లక్ష్మీకాంత్ రెడ్డి నిమ్మ అశోక్ రెడ్డి రాజసింహారెడ్డి సంతోష్ సాగర్ వినస్ మేరి గాయత్రి శశికళ లక్ష్మి రమాదేవి తదితరులు పాల్గొన్నారు గారు ఒక కుటుంబం తోటమాలి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి ఆయన చదువుకొని మరి చిన్న వయసులోనే పదకొండవ ఏటనే వివాహం ఆడి సావిత్రిబాయి పూలకు పులకు చదువు నేర్పించి మరి విద్యావంతరాలు చేసినటువంటి వ్యక్తి ఎందుకంటే ఆ రోజులలో ఈ యొక్క చతుర్వర్ణ వ్యవస్థ మూడు వర్ణాలు ఏవైతే ఉన్నాయో వారిని వ్యతిరేకిస్తూ ఈ శూద్ర వ్యవస్థ అంచెలంచెలుగా పైకి వచ్చింది మనధర్మ శాస్త్రాన్ని మరి తొక్కి మరి సనాతన ధర్మాన్ని తొక్కి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మహాత్మ జ్యోతిరాపులే చిన్న పిల్లలకు చిన్ననాటి నుండే వివాహాలు చేయడానికి వ్యతిరేకిస్తూ మరి వితంతువులకు భర్త చనిపోతే భార్యను సతిసగమం చేసినటువంటి వ్యవస్థను పుణముట్టించాలని మరి విధంతులకు కూడా తిరిగి మరి మ్యారేజ్లు చేయాలని చెప్పేసి ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి అదేవిధంగా మరి ఆ రోజులలో మిషనరీ స్కూల్ నడుస్తూ ఉంటే మరి అణగారిన ప్రజల కోసము ఈ యొక్క పాఠశాలలు ఏర్పాటు చేసి మరెన్నో విద్యలు నేర్పించినటువంటి వ్యక్తి తన భార్య మొదటి గురువుగా ఆమెకు చదువు నేర్పించి మరి పంపినటువంటి వ్యక్తి మరి ఆమెను ఎన్నో విధాలుగా ఈ బ్రాహ్మణీయ వ్యవస్థ ఆమె మీద పేడ నీళ్ళు తల్లి మరి ఎంతో అవమానపరిచినా కానీ ఇంకో భర్త వచ్చి మాట్లాడిన తర్వాత సరే ఇంకో చీర బ్యాగులు పెట్టుకో అదే పెండ నీళ్ళు కలిపిన నీళ్ళు చీరను కట్టుకొని వెళ్ళు అని చెప్పేసి స్కూల్కి పోయిన తర్వాత చీర కట్టుకొని పిల్లలకు పాఠాలు చెప్పి చైతన్యవంతం చేసిన తల్లి సావిత్రిబాయి పిల్ల గారు మరి అలాంటి వ్యక్తి కాచరుడు అంటే జ్యోతిరావు జ్యోతిరాపులే గారి వర్ధ జయంతి నూట తొంభై ఎనిమిదవ జయంతి మరి ఈ యొక్క ప్రజలకు దేశవ్యాప్తంగా మరి ఈ దేహ దేహానికి భారతదేశానికి దేహము సూత్రులైతే రక్తనాళాలు కూడా సూత్రులే మరి అలాంటి తరుణంలో బాబా మన మహాత్మా జ్యోతిరాపుల్ల గారి జయంతిని పల్లె పల్లెల్లో వాడవాడల్లో జరుపుకుంటున్నారు వారందరికీ అనగారిన ప్రజల అప్పుల పోరాట కమం నుంచి గద్ద సంఘం నుంచి తెలంగాణ అంబేద్కర్ జన సంఘం జనసంఘం కళా మండలి కాంగ్రెస్ పార్టీ నుంచి మరి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా జై అంబేద్కర్ జై అంబేద్కర్